దళిత సామాజిక హక్కుల పరిరక్షణ సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చిలుక ప్రసాద్ ఆధ్వర్యంలో అంతర్గాం మండల కేంద్రంలోని ప్రెస్ భవన్లో సమావేశం ఏర్పాటు చేసి తమ మద్దతును బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు తెలియజేశారు. సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ మాయమాటలు చెప్పి మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి దళిత హక్కులను కాలరాసే విధంగా పరిపాలన కాంగ్రెస్ కొనసాగిస్తుందని, ఈ నేపథ్యంలో దళితులు అభ్యున్నతికి, ఉపాధికి సింగరేణి కార్మికుడు, ఈ ప్రాంత సమస్యల పట్ల అవగాహన కలిగిన కొప్పుల ఈశ్వర్ని రాబో పార్లమెంటు ఎన్నికల్లో మద్దతు తెలుపుతూ భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేశారు.
13 తారీఖు రోజు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మేము దళిత సంఘాల ఐక్యవేదికతో పాటు మా దళిత సామాజిక హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుతూ కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ అంతర్గాం మండలంలోని బ్రాహ్మణపల్లి, అంతర్గాం, తక్కలపల్లి వివిధ ప్రాంతాలలో ఎలక్షన్ ప్రచారం నిర్వహిస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజల స్పందన చాలా బాగా ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఇంటింటికి, ప్రతి ఇంటికి ప్రభుత్వ పథకం ఏదో రకంగా అందేటువంటి కార్యక్రమాలు మాకు వచ్చినాయని చెప్పి వాళ్ళు గౌరవంగా చెప్పడం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ పథకాలను రూపుమాపేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇలాంటి ప్రభుత్వాన్ని మేము ఎట్లా దీన్ని మేము మద్దతు ఇస్తాం? ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇవ్వము, బీఆర్ఎస్ పార్టీకి మేము మద్దతు ఇస్తాం. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఎంపీ గెలిచినట్లయితే ప్రోటోకాల్ ప్రకారంగా మాకు రావాల్సినటువంటి హక్కులు, మా సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఇలా ఎంపీ గారు ఉంటే మాకు బాగుంటుంది. కాబట్టి మేము ఈ ప్రాంతంలోని సమస్యలు తెలిసినటువంటి ఈ ప్రాంత బిడ్డ అయినటువంటి నాయకుడైన కొప్పుల ఈశ్వర్ గారిని మేము గెలిపించుకుంటామని వాళ్ళు అందించడం జరుగుతుంది.
కార్యక్రమంలో బొడ్డు రాజేశం, కడమండ శ్రీహరి, రొడ్డ సంపత్, కడమండ సాయి, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.